హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ బీరకాయ పొట్టు పచ్చడి చేసుకుందామండి. ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బీరకాయ పొట్టు మంచి తీసుకోవాలండి. బీరకాయ పొట్టు, పచ్చిమిరపకాయలు, చింతపండు, అరకప్పు నువ్వులు, జీలకర్ర, ఒక ఎల్లిపాయలండి. నువ్వులు బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని 10 పచ్చిమిరపకాయలు తీసుకుని అవి కూడా ఫ్రై చేసుకోవాలండి. మంచిగా ఫ్రై అయ్యేలోపు ఈ బీరకాయ పొట్టుని బాగా శుభ్రంగా కడుక్కోవాలండి. అవి మంచిగా పచ్చివాసన పోయే వరకు పచ్చిమిరపకాయలు ఫ్రై అయిపోతాయండి. అయిపోయే వరకు ఇవి శుభ్రంగా మంచిగా కడిగేసుకోవాలండి. బీరకాయ పొట్టులో వాటర్ మొత్తం పిండేసుకోవాలి. మొత్తం మంచిగా కడిగేసుకొని తీసేసుకోవాలి. పచ్చిమిరపకాయలు ఫ్రై అయిపోయినాయండి. ఈ పక్కన తీసేసుకొని అదే కడాయిలో హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. మంచిగా అది పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. బీరకాయ పొట్టుని మంచిగా ఫ్రై చేసుకొని పక్కన తీసేసుకోవాలండి. జీలకర్ర 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 4 పచ్చి ఎల్లిపాయలండి అన్నీ వేసి మిక్సీ పట్టుకోవాలండి. చింతపండు పులుసు కూడా, అది చింతపండు ఉంటుంది కదా, అది కూడా వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి మంచిగా. కొద్ది కొత్తిమీర వేస్తే టేస్ట్ బాగుంటుందని కొద్ది కొత్తిమీర కూడా వేసానండి. మంచిగా మెత్తగా మిక్సీ పట్టేసుకొని పోపు పెట్టేసుకోవాలండి. టేస్ట్ అయితే సూపర్ వచ్చిందండి. 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని జీలకర్ర ఆవాలు వేసేసుకొని కరివేపాకు వేసేసుకోవాలండి. వేసేసుకొని తాలింపుకి వేసేసుకోవాలండి. కొద్దిగా పసుపు వేసుకోవాలండి ముందుగే, కొద్దిగా తర్వాత వేసాను. కలర్లు కూడా మంచిగా అనిపిస్తుంది, కలర్ కూడా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది పసుపు వేస్తే. వేసేసుకొని బాగా కలిపేసుకోవాలండి. ఉప్పు కూడా వేసుకోవాలి. మిక్సీ పట్టేటప్పుడు వేయలేదు, నేను ఇప్పుడు వేసాను. మంచిగా కలిపేసుకోవాలి. వేడివేడి అన్నంలో మస్తు టేస్ట్ వచ్చిందండి. ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ట్రై చేయండి బీరకాయ పొట్టు పచ్చడి. Bye friends.